హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ gousesmartvlogs. చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు చిన్న స్టోరీ ఒకటి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఆ స్టోరీలో నీతి లాస్ట్ వరకు చూడండి, భలే ఉండిద్ది. ఆ స్టోరీ అసలు మామూలుగా ఉండదు. దీంట్లో ఒక పెద్ద వ్యాపారి ఒక అతను ఉంటాడు. అతను రోజు సాయంత్రం తన డబ్బు వసూళ్ళ కోసం రోజు ప్రతి చిన్న వ్యాపారి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఒకరోజు ఏమైందంటే, ఒక చిన్న వ్యాపారి సెలవు పెట్టి ఒక 4 రోజులు సెలవులు పెట్టి వెళ్తాడు. ఆ పెద్ద వ్యాపారి అడుగుతాడు, ఏందమ్మా నువ్వు 4 రోజుల నుంచి డబ్బులు కట్టకుండా నువ్వు సెలవు తీసుకున్నావు, ఎందుకని, ఏమిటి ప్రాబ్లం అని అడుగుతాడు. తను ఒక కథ చెప్తాడు. ఏవండి సార్ గారు, నాకు ఒక చిన్న తమ్ముడు ఉన్నాడు. తను చాలా ఆపదల్లో అనారోగ్యంతో ఉన్నాడు. చేసినన్నాళ్ళు పని చేశాడు. తనకి ఇప్పుడు ఆరోగ్యం సహకరించట్లేదు, అనారోగ్యంతో ఉన్నాడు. తనకి సహాయం చేద్దామని చూస్తుంటే నాకు ఈరోజు కుదిరింది. కొన్ని డబ్బులు సమకూర్చి తనకి సహాయం చేద్దామని ఊరికి వెళ్ళి తనకి సెటిల్ చేసి ఒక చిన్న బడ్డీ కొట్టు ఒకటి పెట్టి వచ్చాను. అందువలన మీ డబ్బులు లేట్ అయినాయి, ఏమి అనుకోవద్దు అని అంటాడు. ఆ పెద్ద వ్యాపారి అంటాడు, తనకి ఒక ఆలోచన వచ్చిద్ది. ఒకానొక రోజు నేను నా తమ్ముడు నన్ను కష్టాల్లో ఉన్నప్పుడు అడిగితే నేను సహకరించలేకపోయాను, ఆ కష్టం ఏమిటో అని మళ్ళీ రివైండ్ చేసుకుంటాడు. తను, అన్నయ్య నాకు ఒక చిన్న ప్రాబ్లం వలన ఉద్యోగం పోయింది, నాకు నీకు కలిపి చెరొక రూములు ఉన్నాయి కదా, ఆ రూములు నాకు ఇస్తే నీ రూము నా రూము కలిపి నేను బాగు చేయించుకొని నేను ట్యూషన్ చెప్పుకుంటాను అన్నయ్య, నా ఉద్యోగం పోయింది, నాకు కొద్దిగా ఇంట్లో ఇబ్బందిగా ఉంది అని అంటాడు. అంటే అసలు నా రూముతో నీకు సంబంధం లేదురా, నీ రూము నువ్వు ఏమైనా చేసుకో, నా రూము గురించి అసలు ఎత్తొద్దు, అది వదినకు కావాలంట అని అంటాడు. అంతలోకి వదిన ఫోన్ తీసుకొని, మరిది గారు అసలు మా రూము మీకు ఇస్తామని మేమేం చెప్పలేదు కదా, నీకు ఇస్తాము, నువ్వు వాడుకో అని మేమైనా చెప్పామా, నువ్వు ఎందుకు మా రూమ్ గురించి అడుగుతావు, నీ రూమ్ ఉంది కదా, నువ్వు ఏమైనా చేసుకో, మా రూమ్తో సంబంధం లేదు, మేము అద్దెకిచ్చి డబ్బులు వసూలు చేసుకోవాలి, నీకు కష్టం వస్తే మేమేం చేయలేము అని అని ఫోను కొద్దిగా గడుచుగా మాట్లాడి ఫోన్ పెట్టేస్తారు. ఇంకా అది గుర్తుకొచ్చిద్ది ఆ పెద్ద వ్యాపారికి. చిన్న వ్యాపారి అయినా ఇతను తన తమ్ముడికి సహాయం చేశాడు, నేను చేయలేకపోయాను అనే ఆలోచన రాగానే తన మనసులో ముందు <coughs> తన వసూళ్ళు ఆపేసి వెంటనే తక్షణమే తన తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళి తనతో ఒక మాట చెప్తాడు. అరే నువ్వు ఇంత పెద్దోడివి అయ్యావా, నాకు సహాయం కోసం ఫోన్ చేసి ఆ రోజు ఏదో మేము అన్నామని నువ్వు ఊరకనే ఎందుకని అంత ఇదైపోయి ఫోన్ పెట్టేసావంటే, మీరే పెట్టేశారు అన్నయ్య అనగానే ఆ రోజు అంటాడు, నువ్వు ఎంత ఇదిగా ఉన్నా నేనే కదా నిన్ను. పెద్ద వ్యాపారి తన తమ్ముడి కళ్ళల్లోకి చూసి అంటాడు, అరే నువ్వు అంత పెద్దోడైపోయావా, ఆ రోజు ఫోన్ కట్ చేసావనుకో నువ్వు మళ్ళీ నాకు ఫోన్ కూడా చేయలేదు అనగానే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి ఇద్దరికి. నా రూము నీ ఇష్టం రా, నువ్వు ఏమైనా చేసుకో, రిపేర్లు చేసి నువ్వు ట్యూషన్కి ఇస్తావు, అద్దెలకి ఇచ్చుకుంటావు, నువ్వు ఏదైనా చేసుకోరా అని తాళం తెచ్చి నీ దగ్గరే ఉందిగా నువ్వే తీసుకో అనేటప్పటికి ఆల్రెడీ వదిన వచ్చేసి తీసుకున్నారన్నయ్య అనగానే అంతలోకి వదిన కూడా వచ్చిద్ది. వదినతో చెప్తాడు, తన భార్యతో చెప్తాడు, ముందు ఆ గది తాళాలు నా తమ్ముడికి ఇచ్చేసేయి, ఎందుకంటే తను ఆపదలో ఉన్నాడు కాబట్టి మనం సహాయం చేయకపోతే ఎవరు సహాయం చేస్తారు అంటే తన భార్య తనతో చెప్పిద్ది, నేను ఇవ్వనండి, ఇది మన వాటా కదా, ఎందుకు ఇవ్వాలి, దేనికి ఇవ్వాలి అని చెప్పిద్ది. నేను ఒక చిన్న మాట చెప్పమంటావా, మనకి ఇద్దరు పిల్లలు, తమ్ముడుకి ఆపద వచ్చిందనుకో లేదా అన్నయ్యకి ఆపద వచ్చిందనుకో, మన పిల్లల్లో ఒకరికొకరు సహాయం చేసుకోకపోతే మనకి ఎలా ఉండిద్దో ఆలోచించు అనగానే తనకి కొద్దిగా కళ్ళల్లో నీళ్లు తిరిగి, మరిది గారు మీరు కూడా ఒక బిడ్డతో సమానం, ఈ రూము కూడా తీసుకొని మీరు రిపేర్లు చేయించుకోండి అని కొన్ని డబ్బులు ఇచ్చేసి రిపేర్లు చేసుకొని ఓపెనింగ్కి పిలవండి అని చెప్పేసి ఇద్దరు అన్న భార్య, వదిన, వదినమ్మ ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. ఈ కథలో నీతి ఏమిటంటే, సహాయం అర్థించి మనము ఎవరికైనా ఫోన్ చేసినా డబ్బులు అడిగినా మనం గర్వంతో అహంకారంతో మాట్లాడకూడదు. తనకి దేవుడు ఎప్పుడోకప్పుడు ఇస్తాడు. ఏదో ఒక టైంలో మన అవసరం వచ్చిద్ది, అప్పుడు ఎగతాళి చేసే ఇది ఉండకూడదు. ఇదే నీతి. ఎందుకంటే గర్వంతో తల పొగరుతో మాట్లాడకూడదు. దేవుడు ఇస్తే నేలకి వెళ్ళిపోతాం, దేవుడు విసిరి కొడితే నేలకి వెళ్ళిపోతాం. మనకి ఎత్తు ఎత్తుకి తీసుకెళ్ళిపోతాడు. డబ్బు ఇస్తే ఎత్తుకెళ్ళిపోతాం, డబ్బు లాక్కుంటే నేలకి వెళ్ళిపోతాం. ఇదే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, మనం ఒక చిన్న స్టోరీ లాగా నేను క్రియేట్ చేసుకున్నాను. ఇది కొన్ని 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 స్టోరీల్లో చదివిని ఇవన్నీ రివైండ్ చేసి ఒక చిన్న స్టోరీలా రాశాను ఫ్రెండ్స్. ఎవరిని ఉద్దేశించి కాదు. నా మాటలు, నా స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. gousesmartvlogs.